నమస్తే, welcome to నికితా కిసాన్ సేవా కేంద్ర. ఈ రోజు మనం నికితా ఆయిల్స్ వాడుతున్న చీనిక తోటలో ఉన్నాము. ఇక్కడ మన రైతు సోదరుడు నారపరెడ్డి గారు అన్ని రకాల పంటలు పండించిన అనుభవం ఉంది. ఈయన మాటల్లో కూడా విందాం మనం.
ఇప్పుడు చీనీ తోటల పరిస్థితి అయితే బాగాలేవు. కెమికల్స్ కొడుతుంటే అన్ని thegullu కంట్రోల్ కావడం లేదు.
మొత్తం ఇప్పుడు ఇది మీకు ఎలా తెలుసు అసలు ఈ ఆయిల్స్ మీకు?
మేము మిరప కొట్టినాము. మిరప కొట్టినప్పుడు ఎప్పుడన్నా మిగిలిన ఒక నిమ్మ చెట్టు కొట్టినాము. ఇప్పుడు దానికి ఆకులు క్లియర్గా రావడము, కొమ్మలు కొమ్మలు బాగా సాగడం, దాన్ని బట్టి మేము చిన్న చెట్లకు వాడదామని ఈ సంవత్సరం వాడినాం.
వాడినందుకు ఉపయోగం ఉందంటారా?
ఉపయోగం ఉంది,
ఇప్పుడు ఈ మందులు అందరూ వాడుకోవచ్చు అంటారా?
లక్షణంగా వాడుకోవచ్చు.
ఇప్పుడు ఇక్కడ చూస్తే ఆకులు ఎక్కడైనా కూడా మీకు thegullu రావటం కానీ, mudatha రావటం కానీ, చక్కెర thegullu ఇట్లాంటి ఏం ఉండవు చూడండి. ఇది నికితా ఆయిల్స్ ఇప్పటికి మూడు నాలుగు రౌండ్లు వాడింది, ఒక రెండు రౌండ్ల కింద డ్రిప్ లో పెట్టింది. చూడండి, ఎక్కడా కూడా ఏం తేడా లేదు. ఇది అన్నదమ్ముల వాటా, ఇది ఈ పొలం. ఇది కెమికల్స్ వాడుతున్నారు. ఒక్కసారి ఇది చూడండి, ఇందులో ఏ ఆకు కూడా క్లియర్ గా లేదు చూడండి. బింగి, చక్కెర thegullu మొత్తం అంతా కూడా ఏం క్లారిటీ లేదు అసలు. మొత్తం పేను బంక అన్ని ఉన్నాయి.